అందరికి నమస్కారం. నేను ఎవరో మీకు తెలుసు కదా, ఉప్పుగూడ ఒగ్గు శివస్వామి. ఇప్పటిదాకా అలాల కోసం చెప్పిన కదా, ఇప్పటికన్నా ఎంతో మంది అలాలు సగం మంది బంద్ చేసుకురు. ఇంకా మన హిందూ ధర్మం లోపల అలాలు అనేది పనికిరాదు. ఎల్లమ్మ పండుగలు గాని, పోషమ్మ పండుగలు గాని, దేవి దేవతల పండుగలకు ఎవరే గాని అలాలు పనికిరాదు. అలాలు ఎందుకు పనికిరాదంటే, అమ్మవారికి మనం కళ్ళు కోటరు పోసి పసుపు కుంకుమ వేసి యాటని జంత పట్టి ఆ అలాలు చేస్తే అక్కడ అమ్మవారికి ఎక్కది, ఇక్కడ ఇలా దేవునికి ఎక్కది. కాబట్టి ఎవరైనా సాకలోలే గాని, పని బాటలోలే గాని, ఆట కట్టుకోలే గాని కొయ్యాలి. తుర్క వాళ్ళతోని ఆటని కోపియరాదు, అలాలు చేపియరాదు. ఆ కోపించినట్టయితే అది అమ్మవారికి ఎక్కది ఆ ప్రసాదం. కాబట్టి ఈ పని బాటలో పండుగలు వేరే తీరుంటాయి, బ్రాహ్మణులది వేరే తీరుంటది, శక్తి పూజారులు అలాగుంటది. ఈ ఒగ్గు సాంప్రదాయం గాని, బయల సాంప్రదాయం గాని, గ్రామ దేవతల పూజారుల దాంట్లో గాని ఈ ఖచ్చితంగా యాటలు కోస్తారు. కాబట్టి ఈ హిందూ ధర్మం లోపల ఏదైనా గాని తుర్క వాళ్ళతో అలాలు చేపియరాదు. ఇప్పటికి సగం మంది అందరు బంద్ చేసుకురు, ఇంకా బంద్ చేసుకోవాలని నేను కోరుకుంటున్నా. అమ్మవారికి పనిపాటలకు వస్తే అమ్మవారికి అనేది శాంతి ఉంటది. ఎందుకంటే కళ్ళు కోటలు పోసి నువ్వు పసుపు వేసి జంతాంచి ఎవరైనా అలాలు చేసుకునేది ఉంటే ఎవరైనా పీర్లకు కానీ ఏదైనా వాళ్ళ దేవుని పూజ సంబంధించింది ఉంటేనే చేసుకోవాలి, కానీ మన హిందూ దేవతలకు పనికిరాదు. జై బోలే మావరాలమ్మకి. అడవాడి.